Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. చనిపోయాడనుకొని స్థానికులు పోలీసులకు ఫోన్ చేశారు. శవాన్ని బయటికి తీద్దామని దగ్గరకు వచ్చి పోలీసులు షాక్ తిన్నారు. హన్మకొండ nivas news. హన్మకొండ జిల్లా రెడ్డిపురం కోవెలకుంటలో ఓ వ్యక్తి ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉన్నాడు. అది గమనించిన స్థానికులు కేయూ పోలీసులకు నూట ఎనిమిది సిబ్బందికి సమాచారం ఇవ్వటంతో ఘటనా స్థలానికి చేరుకున్న నూట ఎనిమిది సిబ్బంది పోలీసులు ఆ వ్యక్తి మృతి చెంది ఉంటాడని బయటికి లాగి చూస్తే బ్రతికే ఉన్న వ్యక్తి అతడు నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తిగా గుర్తింపు. పది రోజుల నుండి గ్రానైట్ క్వారీలో పన్నెండు గంటల సేపు ఎండకి పనిచేసి తట్టుకోలేక నీటిలో సెదతీరటానికి వచ్చారని పోలీసులకు తెలిపాడు.
ఏయ్ లే, ఏం మంచిది.
ఏ నీ అవ్వ నువ్వు.
వాడు మంచిగా అన్నాడు.
వా- అవ్వ, జీవితం
నడు నడు బయట నీకు
అరే పైకి రారా.
వాడు మంచిగా అన్నాడు.
ఇంతమంది వచ్చినా నీకు సోయి లేదా? మీకు ఇంత మాట్లాడతాను.
కాదు, ఆడ బాబాయ్ వాళ్ళు చచ్చిపోయిన అనుకుని పోయినాట, ముసలిస్తాను చచ్చిన బతికినాట.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి నాకు.
భలే ఉన్నావురా బాయ్ నువ్వు.
తాగరా, తాగరా.
నీకు దీనికి వన్ జీరో ఎయిట్ నీకు నీ అవ నీకు పోలీసు వాళ్ళు.
ఆడు పడతావు, మళ్ళీ ఆడు పడతావు.
ఏ ఎందుకు ఎందుకు పన్నావు అలా?
మన తాగిండు, తాగిండు, మందాయిండు, మందాయినా
తాగి పనువా? తాగి పండుకున్నావా?
లేదు సార్,
ఆ, మరి ఎందుకు పండుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన, గెలవలేక.
ఏంది ఏమంటావు?
ఏం చేసావు
పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయి రాయి రాయకట్టుడు
గ్రానైట్, గ్రానైట్ రాయ్, గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తారు సార్.
పన్నెండు గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు? నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాలి పని చేయి, ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర, ఎవరి దగ్గర?
ఎవడో లేదు సార్, అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా?
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
చెప్పు. కంపల్సరీ చేద్దాం, చేద్దాం. కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎక్కడికి నేను దారి పాప నేను పట్టుకున్నాను సార్.
అంతేనా?
ఏడ పట్టుకున్నావు? అది రాయి పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయిని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినన్నారు, అందుకని నేను.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం. ఫస్ట్.